విజయవాడ మొగల్రాజపురంలోని శారద విద్యాసంస్థల ఫ్రెషర్స్ డే వేడుకలో విద్యార్థులు కళాంజలి వస్త్రాలతో మెరిశారు. ఫ్యాషన్ ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసేందుకు ఈ ఫ్యాషన్ షో నిర్వహించినట్లు కళాంజలి నిర్వాహకులు తెలిపారు.
శారదా కాలేజ్ ఫ్రెషర్ డే సందర్భంగా కళాంజలి ఒక ఫ్యాషన్ షో ఏర్పాటు చేసింది. దాంట్లో ఏంటంటే ఈ శారదా కాలేజ్ స్టూడెంట్స్తో వాళ్ళతోనే మనం షో చేశాము. ఆ షో ద్వారా ఏంటంటే వాళ్ళలో ఉన్న నైపుణ్యత వెలికి తీయడానికి కళాంజలి ఫస్ట్ ముందుంటుంది. ఈ స్టూడెంట్స్కి ఒక లైఫ్ టైం మెమొరీ లాగా ఈ షో వాళ్ళకి గుర్తుండిపోతుంది ఎప్పటికైనా కూడా. ఎక్కడైనా సరే ఇలాంటి కాలేజ్ స్టూడెంట్స్ ముందుకు వచ్చినప్పుడు కళాంజలి తన వంతుగా ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనడానికి ముందుంటుంది.